Don Media కు స్వాగతం. 15 నెలల్లో 4,71,000 మందికి ఉద్యోగాలు, సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పాలనలో 15 నెలల్లో అన్ని రంగాలు, అన్ని సెక్టార్లలో కలిపి మొత్తం 4,71,574 మందికి ఉద్యోగాలు కల్పించామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. మెగా డిఎస్సి ద్వారా 15,941 మందికి, వివిధ ప్రభుత్వ విభాగాల్లో 9,093 మందికి, పోలీస్ శాఖలో 6,100 మందికి ఉద్యోగాలు కల్పించినట్లు చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా 92,149 మందికి ఉద్యోగాలు వచ్చాయన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన Don Media ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.